అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు జిల్లా డిఆర్సి సమావేశం ప్రధానంగా ప్రజలు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య, గతంలో అనేక పొరపాట్ల వలన రెవెన్యూ రికార్డ్స్లో భూముల్ని చుక్కలు పెట్టడం, ట్వంటీ టూ ఏ అని చెప్పడం, రెడ్ టిక్కులు పెట్టడం, దేవాదాయ భూమి అని చెప్పడం, లేదా ఇది పోరంబోకు భూమి అని చెప్పడం, అదే కాకుండా ఎక్కడైతే చిన్న చిన్న ట్యాంక్స్ ఉన్నాయో వాటిని కూడా వీళ్ళు పరిగణలో తీసుకుని సర్వే నంబర్లు తేడా చేసి ప్రజలకు అనేక సందర్భాల్లో ఇబ్బందులు పెడుతున్నారు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే క్యాబినెట్ సమావేశాల్లో దీనిపైన దృష్టి సారించి దాదాపు సంవత్సరం నుంచి ఒక ప్రయత్నం చేశారు. చివరికి ప్రతి జిల్లాలో కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆధ్వర్యంలో ఇమీడియట్గా దీన్ని టేకప్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనల మేరకు ఈ రోజున సమావేశంలో ప్రధానమైన ఎజెండాగా జిల్లాలో ట్వంటీ టూ ఏ కేసెస్ ఎన్ని ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆడిట్ చేసి ఒక పారదర్శకంగా ఒక టైం బౌండ్ మేనర్లో ఇమ్మీడియట్గా డిస్పోజ్ అయ్యే విధంగా ప్రజల్ని ఏలూరు జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో మన కలెక్టర్ గారి ఆఫీస్లో ఆ రోజు ఒక మెగా క్యాంప్ ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా ఉన్న మూడు రెవెన్యూ డివిజన్స్ నుంచి ప్రజల దగ్గర నుంచి వచ్చిన అర్జీల్ని ఈ ట్వంటీ టూ ఏ సమస్యలు ఉన్న భూముల పైన ఇమ్మీడియట్గా ముప్పై రోజుల్లో పరిష్కారం చేసే విధంగా జిల్లా కలెక్టర్ గారికి మేము ఈరోజు అటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికోసం ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్ విభాగం, రెవెన్యూ డిపార్ట్మెంట్, అదేవిధంగా క్షేత్రస్థాయిలో అధికారులందరూ కూడా పూర్తి సమగ్రమైన సమాచారం తెప్పించుకొని వీలైతే అదే రోజు పరిష్కారం చేసే విధంగా, లేదా ముప్పై రోజులే మేము కాల వ్యవధి పెట్టుకుని ఆ ముప్పై రోజులు ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయడానికి కోసం జిల్లా యంత్రాంగం అంతా కూడా సిద్ధమయ్యారు. ఇది ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ఒక ముందడుగు వేశామని మేము భావిస్తున్నాం. చాలామంది నలిగిపోతున్నారు. కొంతమంది దశాబ్దాల కాలం నుంచి తిరిగి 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 అర్జీలు పెట్టుకుని పాపం భూములు కూడా అమ్మలేని పరిస్థితులు, అసైన్డ్ భూములను కూడా చాలా సందర్భాల్లో ఇబ్బందులు పెట్టారు. వీటన్నిటిని అధిగమించడానికి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటితో పాటు హౌసింగ్ పైన కొంచెం లోతుగా సమీక్షించాం. జిల్లాలో ఖచ్చితంగా మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముప్పై ఎనిమిది వేల గృహాలు నిర్మాణం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి కనీసం వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ఒక టార్గెట్ రూపంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే ఈ స ఈ సమయంలో మనం కన్స్ట్రక్షన్ వర్క్ అంతా కూడా మనం ప్రారంభించుకోవచ్చు కాబట్టి ఆ ముప్పై ఎనిమిది వేల గృహాలు ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం నుంచి ఉన్న రెండు పథకాలు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన నుంచి గ్రామీణం మరియు అర్బన్ ప్రాంతాల్లో కూడా ఇది టేకప్ చేద్దామని ఈరోజు నిర్ణయించుకున్నాం. దానికి కావాల్సిన సౌకర్యాలు, వెసులుబాట్లు అవన్నీ కూడా డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇమీడియట్గా దాన్ని టేకప్ చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే మాకు అవైలబుల్ ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటి వరకు ఇమీడియట్గా జనవరి పదిహేను కల్లా, అంటే సంక్రాంతి కల్లా ఆ కార్యక్రమం కూడా పూర్తి చేయాలని మనం నిర్ణయం తీసుకున్నాం. దాదాపు రెండు వేల ఆరు వందల లబ్ధిదారులు ఇప్పటివరకు గుర్తించారు. ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకున్న తర్వాత భూములు వాళ్ళకి కేటాయించుకుని ఇళ్ల పట్టాలు అందించే విధంగా కార్యక్రమం ఈరోజు మేము లోతుగా సమీక్షించిన ఈ హౌసింగ్ వ్యవస్థ పైన, హౌస్ సైట్స్ వ్యవస్థ పైన ట్వంటీ టూ ఏ పైన ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో పాటు ఆర్అండ్బి రహదారుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా పర్యటించిన ప్రాంతాల్లో ఏవైతే కొన్ని రోడ్లు బాగా డ్యామేజ్ అయినాయో వాటిపైన ఒక నివేదిక అందించారు. ఇమీడియట్గా వాటిపైన కూడా మేము చర్యలు తీసుకుని రాబోయే రెండు వారాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఇమీడియట్గా ఈ రోడ్ల మెయింటెనెన్స్ కూడా ఇమీడియట్గా టేకప్ చేసేటట్టు ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్తాం. గౌరవ శాసనసభ్యులు పోలవరం కానివ్వండి, దెందులూరు కానివ్వండి, ఏలూరు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఉంగుటూరు ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే ఈ సమస్యలు ఎక్కువగా తీవ్రంగా ఉన్నాయో వాటి గురించి వివరించారు. తప్పకుండా వాటికి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ రాబోయే రోజుల్లో అది కూడా పూర్తి చేస్తానని మీ సంద మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ధాన్యం కొనుగోలు పైన కొంతవరకు రాష్ట్రం వ్యాప్తంగా రోజు కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు కొన్ని సందర్శించబోతున్నాం. అక్కడ కూడా వాస్తవ పరిస్థితులు తెలుసుకుని ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకునే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని చేస్తాం. మొట్టమొదటిసారి రైతాంగానికి, ప్రత్యేకంగా కౌలు రైతుల కోసం ఉచితంగా టార్పాలిన్లు ఇచ్చే విధంగా ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో ఇరవై ఐదు టార్పాలిన్ను మినిమం ఏర్పాటు చేయమని జాయింట్ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇరవై ఎనిమిది తారీఖు తర్వాత వర్షాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి కాబట్టి కోతల దగ్గర ఉన్న రైతులందరినీ కూడా ప్రోత్సహించి వ్యవసాయ శాఖ, అదేవిధంగా పౌర సరఫరా శాఖ, రెవెన్యూ సిబ్బంది ముగ్గురు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి మన జిల్లాలో గత సంవత్సరంతో పోల్చుకుంటే నాలుగు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం మనం టార్గెట్గా పెట్టుకు అద్భుతమైన వనరులు కలిగిన జిల్లా మన జిల్లాలో మనకి ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతామో ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్దామనే ఒక పట్టుదలతోటి అందరం కూడా ఒక మంచి టీమ్ స్పిరిట్తో పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఉద్యాన పంటలపైన ఈ ప్రాంతాల్లో పరిశ్రమలు వచ్చే విధంగా కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. మొన్న పార్ట్నర్షిప్ సమ్మిట్లో విశాఖపట్నంలో ఒక ఐదు ఇండస్ట్రీస్ ఎంఓయూలు ఎంటర్ అయినాయి. ఆ ఐదు ఇండస్ట్రీస్ని కూడా మేము ఆల్రెడీ కలెక్టర్ గారు వాళ్ళతో టచ్లోకి వెళ్ళారు. వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా భూ కేటాయింపులకైనా లేదా మేము అందించాల్సిన సౌకర్యాల విషయంలో కూడా ప్రభుత్వం నుంచి అది కరెంటు కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఎక్కడ కూడా జాప్యం జరగకుండా వాళ్ళకి అందించే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఈ డిఆర్సీలో ఈరోజు చర్చించుకున్నాం.
సార్, ప్రధానంగా.